ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఏదైనా చేద్దామని చూస్తుంటే ఇంట్లో స్వీట్ కార్న్ కనిపించిందనమాట. ఎప్పుడైనా సరే పిల్లలకి నేను బాయిల్ చేసి ఇస్తుంటా. ఈసారి crispycorn చేద్దామని చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ని నీట్గా వలిచేసుకున్న తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాటర్లో బాయిల్ చేసేసుకున్నాను. అందులో వాటర్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసేసుకొని స్వీట్ కార్న్ అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నా. అందులోనే one spoon cornflour, one spoon మైదా, లైట్గా సాల్ట్, కారం, కొంచెం గరం మసాలా, కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పిండి అంతా కూడా స్వీట్ కార్న్కి పట్టేలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ని హీట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి కొంచెం పేలుతాయి అన్నమాట, జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత టిష్యూ ఉన్న పేపర్లోకి అవన్నీ కూడా తీసేసుకోవాలి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. స్వీట్ కార్న్ని వలవడమే కష్టం, కానీ మిగతా ప్రాసెస్ అంతా ఈజీ. ఇంకా తర్వాత అందులోనే నేను కొంచెం ఆనియన్స్, నిమ్మరసం వేసి కలిపేశాను. ఇంక అంతే అనమాట. మీరు కూడా మీ పిల్లల కోసం ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ స్నాక్. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.